తాళ్లగొమ్మూరు బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుమ్మడి కృష్ణవేణి తాళ్లగొమ్మూరులో ఉన్న సమస్యలను పరిష్కరించేటందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, సర్పంచ్ అభ్యర్థిగా తనకు ఉంగరం గుర్తు లభించిందని, ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించినట్లయితే తాళ్లగొమ్మూరులో ఉన్నటువంటి సమస్యల పూర్తి స్థాయిలో సమస్యలు లేని తాళ్లగొమ్మూరు పంచాయతీగా తీర్చిదిద్దుతానని విలేకరుల సమావేశంలో గుమ్మడి కృష్ణవేణి వార్డు నెంబరు స్పష్టం చేశారు.
తాళ్ళగొమ్మూరు నుంచి ఒకటో వార్డులో సభ్యురాలిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి సీరియల్ నెంబర్ రెండులో గ్యాస్ పొయ్యి గుర్తు. ఒకటో వార్డులో ముఖ్యంగా ఉన్న సమస్య రోడ్డు. రోడ్డు సమస్య తీరుస్తానని మాటిస్తున్నాను. అలాగే కరెంట్ వీధి స్తంభాలు ఇది వరకు కూడా వోల్టేజ్ చాలా తక్కువగా ఉంటే చేపించాం మేము. మంచినీటి కొరత అధికంగా ఉంది. ఒక్క నీటి చుక్క వచ్చే సమస్య కూడా లేదు అసలు. అందులో పెన్షన్లు, ఇంటి పన్నులు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మీ అమూల్యమైన ఓటుని గ్యా ఒకటో నెంబర్ సీరియల్, రెండో నెంబర్ సీరియల్ గ్యాస్ పొయ్యి గుర్తుకు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మా సర్పంచ్ గారి గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. అధికంగా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
నా యొక్క పేరు చల్లకోటి పూర్ణచంద్రరావు అండి. నేను పినపాక నియోజకవర్గ యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా పార్టీ తాళ్లగొమ్మూరు, మా బీఆర్ఎస్ పార్టీ తాళ్లగొమ్మూరు గ్రామ కమిటీ తరఫున గుమ్మడి కృష్ణవేణి గారిని మేమంతా కలిసి నిలబెట్టడం జరిగిందండి. ఆవిడ ఆవిడ గుర్తు ఉంగరం గుర్తు సీరియల్ నెంబర్లో ఒకటిగా ఉంటుంది.
నా పేరు తిరుపతమ్మ. నా గుర్తు గ్యాస్ పొయ్యి. నేను ఎన్ని వార్డులో ఉన్న ఏ సమస్యలైనా నేను చేసి పెడతాను. నన్ను ఓట్లేసి గెలిపించండి. సర్పంచ్ గారు గుమ్మడి కృష్ణవేణి గారు ఆ ఉంగరం గుర్తుకి ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించమని ప్రార్థన.